నమస్కారం. సాంబ శివ శివ శంభో శివ శివ శంకర శివ శివ సదాశివ. రోజు టిప్ టాప్గా సూటు బూటు వేసుకుని, మేమంటే ముసలాళ్ళం అయిపోయాం అనుకోండి, మావే ఉన్న ఎంట్రుకలు తెల్లబడిపోయినాయి, టిప్ టాప్గా తయారై TV5కి వైస్ ప్రెసిడెంట్ హోదాలో ఉన్న సాంబశివరావు గారు పాత్రికేయ ముసుగులో మోసానికి పాల్పడ్డాడని హైదరాబాద్ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సాంబశివరావు కుటుంబ సభ్యుల మీద కూడా కేసు నమోదైంది. భూమి లూజు వ్యవహారంలోనే మోసం చేశాట, తప్పుడు పత్రాలు సృష్టించాడని TV5 Sambasivarao మీద అభియోగాలు దాఖలయ్యాయి. వీళ్ళు టీవీలో ఛానల్లో కూర్చుని నీతులు చెప్తూ ఉంటారు, ప్రజలకు పాఠాలు చెప్తూ ఉంటారు, వాటితో పాటు అసత్యాలు చెప్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి విజయసాయిరెడ్డి, శాసనసభ్యుల మీద, లోక్సభ సభ్యుల మీద, అందరి మీద కూడా విషం చిమ్ముతూనే ఉంటారు రోజు. వీళ్ళ కళ్ళకి ఏమీ కనపడవు. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఏవి వీళ్ళ కళ్ళకు కనపడవు. సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులు ఎవరు వీళ్ళకి కనపడరు. రహదారులు వేస్తున్న పాత గుంతల రోడ్లు ఉన్న ఫోటోలు ఎప్పుడో పాత ఫోటోలు, ఫైల్ ఫోటోస్ అంటారు జర్నలిజంలో. ఆ ఫైల్ ఫోటోలు అన్నీ తీసి అసలు రోడ్లు లేవు, గుంటలు గుంటలుగా ఉందని రాస్తారు. వాళ్ళ కనపడేదల్లా కియా కంపెనీ ఒక్కటి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి జరిగితే ఆ పారిశ్రామిక అభివృద్ధి గురించి అసలు తెలియదు వీళ్ళకి. కళ్ళకు గంతలు కట్టుకున్నారు, చెవుల్లో సీసం పోసుకున్నారు. వీళ్ళు నీతులు చెప్తూ ఉండి అందరూ వీళ్ళ ఏం ఒకళ్ళేంటి, వీళ్ళ రాజగురువు నీతులు చెప్తూనే ఉంటాడు. మార్గదర్శి చిట్ ఫండ్స్ కేసులో డిపాజిట్లు, అక్రమ డిపాజిట్లు సంపాదించేసి అక్రమ డిపాజిట్ల ద్వారా కోర్టు కేసులు సంపాదించిందంతా దారి మళ్లించినట్లుగాను అవన్నీ కోర్టులో కేసులు నడుస్తున్నాయి. సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తోంది. నిన్నటికి నిన్న సుప్రీంకోర్టు కూడా మార్గదర్శి చిట్ ఫండ్స్ అధినేత రామోజీరావు గారు, శైలజా కిరణ్ గారు వేసినటువంటి పిటిషన్లు ఏవైతే ఉన్నాయో తెలంగాణ హైకోర్టుకి బదిలీ చేయమని వీలు లేదని చెప్పారు, తిప్పి పంపేశారు. మీరు హైకోర్టులోనే తేల్చుకోమన్నారు. అంటే వీళ్ళందరికీ ఆయన రాజగురువు అయితే మహాగురువు chandrababu నాయుడు. అవినీతి ఎలా చేయాలి, అక్రమం ఎలా చేయాలి, ప్రజలను ఎలా మోసం చేయాలి, పారిశ్రామికవేత్తలను ఎలా మోసం చేయాలి, పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాల వారిని ఎలా మోసం చేయాలి, వాళ్ళని ఎలా ప్రలోభపరుచుకోవాలి, ఏ రకంగా మనం ఆస్తులు కూడబెట్టుకోవాలి, మన కుటుంబాలే అభివృద్ధి చెందాలి, రాష్ట్రం కాదు, రాష్ట్ర ప్రజలు కాదు, మనం అభివృద్ధి చెందాలి అనేటువంటి దృక్పథం కలిగిన నారా chandrababu నాయుడు గారు వీళ్ళందరికీ మహాగురువు. ఆ గురువు గారి బాటలోనే నడుస్తున్నారు వీళ్ళందరూ. ఈ విషయంలో ఏదో చిన్నది 100 గజాల్లో 50 గజాల్లో ఎవరన్నా కబ్జా చేసేస్తే కబ్జాదారుడు అని చెప్పి హెడ్డింగ్లు పెట్టి రాసేస్తారు. లక్షల రూపాయలు తీసుకుని పెట్రోల్ పంపు ఓనర్షిప్ మారుస్తానని చెప్పి లక్షల రూపాయలు తీసుకుని ఆ లక్షల రూపాయలు ఇవ్వకపోగా 600 మీటర్ల స్థలాన్ని, అంటే దాదాపు 717.60 గజాల స్థలాన్ని HPCL కంపెనీకి, పెట్రోల్ పంప్ కంపెనీకి దొంగ పత్రాలు సృష్టించి లీజుకి దారాదత్తం చేశారట ఈ సాంబశివరావు గారు.
అలాగే ఈయనపై కేసు పెట్టిన ఆయన ఎవరు? ఈ మధ్యకాలంలో నారా chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళినప్పుడు భువనేశ్వరమ్మ గారు పిలిపిస్తే నిజం గెలవాలన్న పిలిపించిన దానికి మద్దతుగా హైదరాబాద్లో హైవేల మీద, మాదాపూర్లో హైటెక్ సిటీ దగ్గర ధర్నాలు చేసినటువంటి వాళ్ళు యువకులకి వాళ్ళకి సహాయ సహకారాలు అందించి వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటానికి కన్వెన్షన్ హాల్ ఇచ్చినటువంటి సంధ్యా కన్వెన్షన్ హాల్ ఇచ్చినటువంటి దాని ఓనర్ శ్రీధర్ కేసు పెట్టారు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో. Sarnala Sridhar. TV5 vice president సాంబశివరావుపై cheating case నమోదైంది. ఫోర్జరీ సంతకాలతో యజమాని ప్రమేయం లేకుండా స్థలాన్ని HPCL petrol బంకుకు లీజు ఇచ్చారని సాంబశివరావుతో పాటు మరికొందరిపై మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సర్నాల శ్రీధర్ ఫిర్యాదులో పేర్కొన్న వివరాల ప్రకారం నా భార్య పేరు మీద మాదాపూర్లో సర్వే నెంబర్ 64 పరిధిలోకి వచ్చే హూడా టెక్నో ఎన్క్లేవ్లోని సెక్టార్ 3లోని ప్లాట్ నెంబర్ 26లో 600 చదరపు మీటర్లు అంటే 717.60 చదరపు గజాల స్థలం ఉంది. 2018లో అంటే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 2018లో సాంబశివరావు తమను కలిసి ఆయిల్ సంస్థలతో మంచి సంబంధాలు ఉన్నాయని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా పెట్రోల్ పంపులు నిర్వహిస్తున్నట్లు నమ్మించాడు. హెచ్పిసిఎల్లో డీజీఎం స్థాయి హోదాలో ఉన్న తన స్నేహితుడు టి రాజేష్తో కలిసి తనకు హెచ్పిసిఎల్ పెట్రోల్ పంప్ డీలర్షిప్ ఇప్పిస్తానని నమ్మించి మోసం చేశాడు. ఏళ్లు గడిచినా వారిద్దరూ మాట నిలబెట్టుకోలేదు. తమకు తెలియకుండా పెట్రోల్ బంక్ డీలర్షిప్ను డాక్టర్ కొల్లి సౌమ్య పేరు మీదకు బదలాయించారు. డాక్టర్ కొల్లి సౌమ్య పేరు మీదకు బదలాయించేశారట. సర్నాల శ్రీధర్కి తెలియకుండానే, ఆవిడ కుటుంబ సభ్యులకు కూడా, ఆయన కుటుంబ సభ్యులకు కూడా తెలియకుండా. డాక్టర్ కొల్లి సౌమ్య, సాంబశివరావు, హెచ్పిసిఎల్ ప్రతినిధులు తమ స్థలంలో పెట్రోల్ బంకు నడుపుతున్నట్లు లెటర్ అందింది. దీంతో షాకుకు గురై 2021లో సాంబశివరావును ప్రశ్నిస్తే ఆ డీలర్షిప్ ఒప్పందానికి ఒప్పుకోవాలని బెదిరింపులకు గురి చేశాడు. లేకపోతే ఇతర బంకులు, డీలర్షిప్లు ఇబ్బందుల్లో పెడతానంటూ రాజకీయ నాయకులు, జర్నలిస్టులు, పోలీస్ అధికారులతో తనకున్న పరిచయాలతో బెదిరింపులకు పాల్పడ్డాడు. పోలీస్ అధికారులు బెదిరించారట, జర్నలిస్టులు బెదిరించారట, రాజకీయ నాయకులు బెదిరించారట ఆ సర్నాల శ్రీధర్ని. దీంతో భయభ్రాంతులకు గురై తాము ఆ డీలర్షిప్ను తమ పేరు మీదకు బదలాయించాలని కోరాం. దీంతో కొంత నగదు చెల్లిస్తే డీలర్షిప్ను బదలాయిస్తానని చెప్పారు. దీంతో వేరే దారి లేక 2021 మార్చిలో లక్షల్లో నగదు బదలాయించాం. కానీ డీలర్షిప్ను బదలాయించకుండా కాలం గడిచినా స్పందన లేకపోవడంతో ఉద్దేశపూర్వకంగానే 30 ఏళ్ల పాటు కబ్జా చేయాలని పథకం వేశారు. డబ్బులు ఇచ్చారట, డీలర్షిప్ బదలాయించలేదు. పైగా బెదిరింపులు పోలీసు అధికారులతోటి, జర్నలిస్టులతోటి, రాజకీయ నాయకులతోటి బెదిరించారట పాపం సర్నాల శ్రీధర్ కుటుంబాన్ని. మరోవైపు హెచ్పిసిఎల్ ప్రతినిధులను సంప్రదించి పెట్రోల్ పంపుకు సంబంధించిన ల్యాండ్ రికార్డులను పరిశీలించగా స్థల యజమానితో ఎలాంటి లీజు ఒప్పందాలు, అద్దె ఒప్పందాలు లేకుండా ఇప్పటి వరకు అద్దె చెల్లించకుండా ఫోర్జరీ సంతకాలతో సాంబశివరావు అతని బృందం స్థలాన్ని లీజుకి ఇచ్చినట్లు తెలిసిందని జనవరి 31న సాయంత్రం మాదాపూర్ పిఎస్లో ఫిర్యాదు చేయగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అద్దె కూడా చెల్లించలా, ఫోర్జరీ చేశారు సంతకాలు, హెచ్పిసిఎల్కి లీజుకి ఇచ్చేశారు 30 సంవత్సరాల పాటు.
ఈయన దాని మీద వివరణ ఇస్తారు సాంబశివరావు గారు. కొంతమంది యూస్లెస్ ఫెలోస్ని అడ్డం పెట్టుకుని నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. నన్ను చూసి నా శత్రువులు భయపడుతున్నారు. అసలు మంచివాడికి శత్రువులు ఎందుకుంటారు? మంచివాడికి శత్రువులు ఉండరు కదా. నన్ను చూసి శత్రువులు భయపడుతున్నారు. అమితాబ్ బచ్చన్ వియ్యంకుణ్ణి మోసం చేసి 700 కేసులు ఉన్నాయట సర్నాల శ్రీధర్ మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద. అమితాబ్ బచ్చన్ వియ్యంకుణ్ణి మోసం చేసిన దాంట్లో 700 కేసులు ఉన్నాయట. అవ్వా, నవ్విపోదురు. అబద్ధాలు చెప్పడానికి కూడా ఒక హద్దు ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ys jagan mohan reddy ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి సర్నాల శ్రీధర్ తోటి కుటుంబ సభ్యులతోటి సంప్రదించి రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కుమ్ముక్కయ్యి, తెలంగాణ పోలీసులతోటి కుమ్ముక్కయ్యి జగన్మోహన్ రెడ్డి గారు సాంబశివరావు మీద కేసు పెట్టించాట. ఏమన్నా నమ్మశక్యంగా ఉంటుందా? నన్ను కలవనే కలవలేదు ముఖ్యమంత్రి నాకని చెప్పి రేవంత్ రెడ్డి, సాక్షాత్ రేవంత్ రెడ్డి మీడియా ముందు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కలవట్లేదు, మర్యాదపూర్వకంగా కూడా కలవలేదు నన్ను అని. అదిగాక ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈయన కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలకి ఇప్పుడు ఇలా ఉంది. అటువంటిది ఆయన చెప్పితే రేవంత్ రెడ్డి గారు ఒప్పేసుకుని ఈయన మీద కేసులు పెట్టేశాడా? వవ్వా, ఆవిడేదో చక్కగా ఇంట్లో సంసారం చేసుకుంటూ తన సాక్షి పేపరు, సిమెంట్ కంపెనీ వ్యాపార లావాదేవీలు చూసుకుంటూ ఉంటే ఆవిడ మీద నిప్పులు పోసుకుంటూ ఉంటాడు వీడు. భారతీరెడ్డి మీద నిఖార్సైన వార్తలు ప్రసారం చేస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి భయపడిపోతున్నారట, దడదడలాడిపోతున్నారట, వణికిపోతున్నారట. వాళ్ళేం వణకట్ల. ఇంకో కేసు ఉన్నది మీ మీద, సుప్రీంకోర్టులో కూడా పెండింగ్లో ఉన్నది. TV5 మీద ముడుపులు తీసుకున్నది, ముడుపులు చెల్లించిన దాని మీద ఆ కేసు కూడా పెండింగ్లో ఉన్నది. గుర్తుపెట్టుకోండి. అసత్యాలు ప్రసారం చేయకండి, ప్రచారం చేయకండి. మీరు స్థలం కబ్జా చేసుకున్నది హైదరాబాదులో, తెలంగాణలో. కేసు మాదాపూర్ పోలీస్ స్టేషను, హైదరాబాదు, తెలంగాణలో. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? సో ఇటువంటి అసత్యాలు ప్రచారం చేయొద్దు. ఆ ఛానల్కి సాంబశివరావు గారు మీకు వ్యక్తిగతంగా ఉన్న క్రెడిబిలిటీని పోగొట్టుకోవద్దు. నేను కొలికపూడి శ్రీనివాసరావుని పైకి తీసుకొచ్చా, జడా శ్రవణ్ కుమార్ గారిని పైకి తీసుకొచ్చా, మహాసేన రాజేష్ని పైకి తీసుకొచ్చా. నువ్వు తీసుకొచ్చేదేంది? వాళ్ళు మేధావులు, వాళ్ళకి నాలెడ్జ్ ఉంది. వాళ్ళను నువ్వు డిబేట్లలో కూర్చోబెట్టుకుని నీ ఛానల్కి టీఆర్పీ రేట్లు పెంచుకున్నావు తప్పితే వాళ్ళు నీ వల్ల పైకి రాలని, వాళ్ళ వల్ల నీ TV5 పైకి వచ్చింది. అది గుర్తుపెట్టుకో. ఇతరుల వల్లే టీవీ ఛానళ్ళు కానీ యూట్యూబ్ ఛానళ్ళు కానీ ఇతరుల వల్ల, సబ్స్క్రైబర్ల వల్ల, వ్యూవర్షిప్ వల్లనే ఆ ఛానల్కి పేరు వస్తుంది. అందులో జరిగే ప్రోగ్రామ్స్ని బట్టి లాజిక్గా మాట్లాడేవాళ్ళు వాళ్ళందరూ, వాళ్ళని పైకి తీసుకొచ్చారు ఈయన. ఇది మరీ హాస్యాస్పదం. పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాలకు సంక్షేమం కోసమే పాటుపడుతున్నట్టు ఈయన. మరి అది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే 151 మంది శాసనసభ్యులు ఉంటే 151 కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు పెట్టి, కార్పొరేషన్లు పెట్టి, పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాలకే కాకుండా కాపు, కమ్మ, వెల్మ, రెడ్డి, క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య అన్ని కులాల వాళ్ళకి కూడా సమతుల్య న్యాయాన్ని పాటిస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎందుకు విమర్శిస్తారు సాంబశివరావు గారు? తప్పు కదా. సో దయచేసి అర్థం చేసుకోండి తెలుగు ప్రజలారా, వీళ్ళందరూ ఒకటే గ్రూపుకు చెందిన వాళ్ళు. దోచుకో, దాచుకో, పంచుకో, అది ఓకే. జై హింద్.